నమస్కారం, PEN POWER NEWS కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం కాట్రావులపల్లి ప్రధాన రహదారిపై సమీప గ్రామాల కాలేజీ విద్యార్థుల ఆందోళన. విద్యార్థులు ఎక్కేస్తారనే ఉద్దేశ్యంతో ఆర్టీసీ డ్రైవర్లు జంక్షన్లో బస్సులు ఆపడం లేదంటూ ఆగ్రహం. తక్షణమే తమ సమస్యను పరిష్కరించాలని డిమాండ్. కాకినాడ జిల్లాలో భద్రతా వ్యవస్థను బలోపేతం చేసే దిశగా సీసీ కెమెరాల ఏర్పాటుకు చర్యలు. జిల్లా పోలీస్ కార్యాలయంలో ఎస్పీ జి బిందు మాధవ్కు పది లక్షలు విలువ చేసే తొంభై ఆరు సీసీ కెమెరాలు అందజేసిన కోరమాండల్ ఎరువుల కర్మాగారం ప్రతినిధులు. కాకినాడ జీజీహెచ్లో శానిటేషన్ కాంట్రాక్ట్ కార్మికుల ధర్నా. తమ సమస్యలు పరిష్కారం చేయాలని గత వారం రోజుల నుంచి ఆందోళన చేస్తున్న అధికారులు పట్టించుకోకపోవడం దారుణమంటూ ఆవేదన. ఇక డీటెయిల్స్ చూస్తే, కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం కాట్రావులపల్లి గ్రామంలోని కాలేజీ విద్యార్థులు ప్రధాన రహదారిపై బైఠాయించి ఆందోళన చేపట్టారు. జగ్గంపేట మండలం కాట్రావులపల్లి, జె తిమ్మాపురం గ్రామాల నుంచి సుమారు మూడు వందలకు పైగా విద్యార్థిని విద్యార్థులు రోజు సమీప కళాశాలలకు వెళ్లేందుకు ఈ రెండు గ్రామాల జంక్షన్లో ఏ ఒక్క ఆర్టీసీ బస్సు ఆపడం లేదంటూ విద్యార్థులు వారి తల్లిదండ్రులతో కలిసి రోడ్డును దిగ్బంధం చేసి ఆందోళన చేపట్టారు. ఎక్కడో ఊరి చివరన బస్సు ఆపుతున్నారే తప్ప విద్యార్థులు ఎక్కేస్తారనే ఉద్దేశంతో జంక్షన్లో డ్రైవర్లు బస్సులు నిలుపుదల చేయడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. విషయం తెలుసుకున్న Jaggampeta C I Y R K Srinivas, S I Raghunatharao సంఘటనా స్థలానికి చేరుకుని ఆందోళనకారులతో చర్చించారు. ఆర్టీసీ అధికారుల దృష్టికి తీసుకువెళ్లి సమస్యను పరిష్కరిస్తామంటూ హామీ ఇచ్చి విద్యార్థుల తల్లిదండ్రులను ఏలేశ్వరంలోని ఆర్టీసీ డిపో వద్దకు తీసుకువెళ్లడంతో విద్యార్థులు ఆందోళన విరమించారు.
బయటికి వెళ్ళిన తర్వాత నేను ఇక్కడే ఉంటాను, మీ ప్రాబ్లం చెప్తుంటా. మొత్తం అయిపోయి
ఏ రాత్రి బియ్యం గారు చెప్పినా, గోకారం బియ్యం గారు చెప్పినా ఎప్పుడో కూడా రెస్పాండ్ అవ్వట్లేదు.
మాట్లాడతాను, ఇప్పుడు చెప్పానా?
అలా మాట్లాడండి, మాట్లాడండి, మాట్లాడండి.
అలా మా- సార్ అలా మాట్లాడండి సార్, సార్ అలా మాట్లాడండి, అలా తేల్చండి సార్.
ఎందుకంటే
సార్ సార్ ఏడు గంటలకు వచ్చాం సార్.
మాట్లాడండి, మాట్లాడండి.
సార్
ఆ, అది లేదు, ఆహా, లేదు, చెప్తారు.
సార్ ఏడు గంటలకు వచ్చామండి, ఏడు గంటలకు వచ్చాం.
Student uniform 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 చూడండి. ఐడి ఐడి కార్డు చూడండి, ఐడి కార్డు ఐడి కార్డు చూపిస్తాం లేదని ఐడి కార్డు చూపిస్తాం సార్, ఐడి కార్డు మేముని గోయా మేము ఇలా చేస్తాం. అరే.
అందుకే బయటికి వెళ్ళిన తర్వాత నేను ఇక్కడే ఉంటాను, మీ ప్రాబ్లం చెప్తుంటా. మొత్తం అయిపోయి
ఏ రాత్రి బియ్యం గారు చెప్పినా, గోకారం బియ్యం గారు చెప్పినా ఎప్పుడో కూడా రెస్పాండ్ అవ్వట్లేదు.
మాట్లాడతాను, ఇప్పుడు చెప్పానా?
అలా మాట్లాడండి, మాట్లాడండి, మాట్లాడండి.
అలా మా- సార్ అలా మాట్లాడండి సార్, సార్ అలా మాట్లాడండి, అలా తేల్చండి సార్.
ఎందుకంటే
సార్ సార్ ఏడు గంటలకు వచ్చాం సార్.
మాట్లాడండి, మాట్లాడండి.